చంద్రబాబు నాయుడు గారు నిన్న మొన్న ఒక ఊరెళ్ళి ఒక మాట అన్నారండి. మీకు ఇవ్వాలని ఉంది కానీ ఖజానాలో డబ్బులు లేవు, ఇవ్వలేకపోతున్నాను, అప్పులు కట్టడానికి డబ్బులు లేవు అనేసి ఎన్నెన్నో అబద్ధాలు చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దిగిపోయే టైంకి ఏడు వేల ఐదు వందల కోట్ల నుంచి ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఖజానాలో ఉండింది. ఆ డబ్బు ఏం చేశారు? చంద్రబాబు నాయుడు గారు చెప్పాలి, చెప్పాల్సిందే. తర్వాత వేల కోట్ల రూపాయలు కనీసం అంటే కనీసం ఇప్పటికి పాతిక వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఉంటారు ఈ రెండు నెలల్లోనే. ఆ డబ్బు దేనికి ఖర్చు పెట్టారు? లేదా బిల్లులు ఏమన్నా బిల్లులు ఏమన్నా ట్రాన్స్ఫర్ చేశారా? ఇవన్నీ చెప్పాలి. లేదంటే భ్రమరావతికి ఏమైనా ఖర్చు పెడుతున్నారా? ఆ అమరావతికి ఖర్చు పెట్టే బదులు రెండు రాజధానులు కట్టవచ్చు, రెండు రాజధానులు కట్టవచ్చు. దానికి అమరావతి కట్టి కట్టే పెట్టే డబ్బులు ఒక బిల్డింగు ఏ గుంటూరులోనో లేదంటేనో తాడేపల్లిలోనే ఎక్కడైనా కట్టుకోవాలంటే యాభై లక్షలు అయితే అమరావతిలో కట్టుకోవాలంటే కోటిన్నర అవుతుంది, అంత ఖర్చు అవుతుంది. అది కూడా మునిగిపోద్ది వర్షాకాలం వస్తే. అలాంటి చోట ఎందుకండి రాజధాని? అది మూడు పంటలు పండే భూమి అండి. ఎందుకండి అక్కడ ఎందుకు మీ కులం, మీకు ఇంత కులపిచ్చి ఎందుకు నాకు అర్థం కావట్లేదండి. ప్రజలారా ఇప్పటికైనా తెలుసుకోండి, బయటికి రండి. మీ డబ్బు ఎటు పోతుందో తెలియట్లేదు, మీరు కట్టే ట్యాక్సులు ఎటు పోతున్నాయో తెలియట్లేదు, ఎవరి జేబుల్లో పోతున్నాయో తెలియట్లేదు, లేదా ఏం చేస్తున్నారో తెలియట్లేదు. డెవలప్మెంట్ చూస్తే డెవలప్మెంట్ లేదు, పథకాలు ఇస్తున్నారంటే పథకాలు ఇవ్వట్లేదు. ఇంకేం చేస్తున్నారు ఆ డబ్బులంతా కూడా ఎవ్వరికి అర్థం కావట్లేదు. దయచేసి ప్రజారా తెలుసుకోండి.